అంతే.
హ్మ్. సో దీనికి కంటిన్యూషన్‌గా ఆహ్, నీ ఫ్రెండ్‌షిప్ వల్ల మిగతా వాళ్ళ గేమ్ స్పాయిల్ అయిందా బ్రో? మిగతా వాళ్ళ వల్ల నీ గేమ్ స్పాయిల్ అయిందా?
ఎవరి వల్ల ఏమీ కాలేదు డార్లింగ్. మనం ఆడేదాన్ని బట్టే ఆట ఆడతామా లేకపోతే గెలుస్తామా గెలవమా అనేది మన దాంట్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పక్కోళ్ళతో మనకేం సంబంధం? ఇప్పుడు చూడు, ప్రియాంక స్ట్రాటజీ ప్రియాంక ఆడుతూ ఉంటుంది, తన గేమ్స్ తనకి ఏదో వచ్చి ఇండివిజువల్ ఆడుతుంది. శోభా శోభాది ఆడుతూ ఉంది, నాది నేను ఆడుతున్నాను. అసలు అతి అత్యధికంగా కొట్టుకు చచ్చింది మేము ముగ్గురమే కదా గేములలో.
హ్మ్.
మాకు మాకే మాకు మాకే మాకు మాకే పడతా వచ్చాయి కదా. మరి వేరే వాళ్ళు ఎక్కడ పడ్డాయి?
హ్మ్.
మరి అంత ఫ్రెండ్స్ అన్నప్పుడు అరే ఈ గేమ్ నీకు ఇచ్చేస్తాను లేవే, నెక్స్ట్ గేమ్ నువ్వు ఓడిపో, ఈ గేమ్ నేను గెలుస్తాను అని చూసుకో, ఏడని మాట్లాడినామా?
హ్మ్.
లేదా కొట్టుకు చచ్చినాం కదా. మరి ఇంకా కూడా ఇంకా మాట్లాడితే ఇంకెందుకు?
బట్ సందీప్ మాస్టర్ బయటకు వచ్చిన తర్వాత నా ఇంటర్వ్యూలో ఆయనే చెప్పారు, అమర్ వల్ల నేను బ్యాడ్ అయిపోయాను, అమర్ వల్ల నేను నెగిటివ్ అయిపోయాను.
ఏమని ఎక్కడ బ్యాడ్ అయ్యారంట?
ఆ జ్యూసెస్ అది పిండే టాస్క్లో ఆయన ఫౌల్ గేమ్ ఆడటము, తర్వాత ఆయన సంచాలకుగా కాయలు అవి తీసి వేసే వేసే అని చెప్పినప్పుడు వేసేయడం.
పిండే టాస్క్లో ఏమైందంట?
మీ ఇద్దరు కలిసి బడ్డీస్ టాస్క్ ఆడారు కదా ఆ టాస్క్ టైంలో.
అవును,
ఏమని అని చెప్పి నువ్వు చెప్పావు.
నేను చెప్పానన్నా ఏమని?
ఉమ్, ఉమ్,
ఓకే,
ఉమ్.
ఇంకేం చెప్పారు?
అదే ఆ విషయానికి
బ్యాడ్ అయిపోయారంటనా? సరే ఓకే,
యాక్సెప్ట్ చేస్తున్నారు.
నేను యాక్సెప్ట్ చేయను.
ఉమ్,
సరే ఓకేలే, ఇంకే It's okay, నేను ఇంక దాని గురించి ఏం మాట్లాడలేనులే.
ఉమ్. ఓకే. ఆ, ప్రశాంత్ విషయానికి వచ్చేసి ఫస్ట్ వీక్ నుంచి ఆ, అమర్ కావాలని టార్గెట్ చేయడానికే చూశాడు అనేది ఒక ఒపీనియన్ ఉంది ఆడియన్స్లో, అది నిజమా అబద్ధమా?
ధనుష్, నువ్వు బయటకు వచ్చింది, నేను నువ్వు బయటే ఉన్నావు.
ఉమ్,
బయటకు వచ్చిన తర్వాత వాడి వీడియోలు చూద్దాం, నా వీడియోలు చూద్దాం. ఎవరిని ఎవరు టార్గెట్ చేశారు,
ఉమ్.
ఎవరు ఎవరిని టార్గెట్ చేశారు అని కనిపించింది. సరే మా వాళ్ళు టార్గెట్ చేస్తారు లేకపోతే అనుకుందాం, ఎవరు ఎవరిని టార్గెట్ చేశారు
అండ్ నేను హౌస్లో దాని గురించి మాట్లాడుతున్నా, బయటకు వచ్చాక కాదు, హౌస్లో.
ఇది ఇట్లా పెట్టు, హౌస్లోకి వెళ్దాం.
ఉమ్, ఉమ్.
ఈ విషయం నాకు తెలుసా లోపల ఏమన్నా?
తెలీదు.
తెలియదు. అనిపించింది చేశాను కదా, దాన్ని టార్గెట్ అంటారేంటి?
ఉమ్.
నాకు అర్థం కాదు. గేమ్ ఆడేకి వచ్చామా లేకపోతే ఓ పర్సన్ టార్గెట్ చేయకూడదని రాసి పెట్టారా? వాళ్ళు చేస్తే నేను చేయలేదు దాన్ని.
అంటే టార్గెట్ చేశారా? ఉమ్, ఉమ్,
నాకు అని ఇప్పుడు ఒకరికి ఎలా అయితే అనిపిస్తుంది నామినేట్ చేయాలని, నాకు అలా అనిపించి నేను నామినేట్ చేయడంలో టార్గెట్ అని ఎందుకంటారు? అంటే ఇంకేంటంటే బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్లో మనం ఎవరిని నామినేట్ చేయకూడదు.
ఉమ్,
ఓకే, ముఖ్యంగా బాగా బయట ఫాలోయింగ్ ఉన్న వాళ్ళని నామినేట్ చేయకూడదు అయ్యా, ముట్టుకోకూడదు, ఏం ముట్టుకోకూడదు.
ఉమ్,
వాళ్ళు మనల్ని ముట్టుకున్నా పర్లేదు, మనం వేరే వాళ్ళ మీద కేసేసుకుందాం. టా నామినేషన్ చేయడమే తప్పు. నామినేషన్ చేస్తే అది పెద్ద ప్రమాదకరం. ఇవన్నీ బయట మీరు సృష్టించుకున్నారు. నాకు లోపల అనిపించింది స్ట్రైట్ ఫార్వర్డ్, నేను వెళ్ళా, చేయాలనుకున్నా నామినేట్ చేశా, నేనేం చెప్పాలనుకున్నా అది చెప్పా. నాకేమన్నా తెలుసా మీరు బయట ఏమేం చేస్తున్నారు అనేది? నాకు లోపల నేను ఏ విధంగా ఉన్నానో, నాకు ఏం మాట్లాడాలనిపిస్తుందో, నా మనసుకి ఏది కలిగిందో నేను అదే చెప్పాను. As are good or bad, అది నీకు బయట బ్యాడ్ అనొచ్చు, నాకు అది గుడ్డే కదా.
ఉమ్.
కానీ వచ్చిన వన్ వీక్లో one week seven days or eight days అవుతున్నప్పటికీ nomination జరుగుతుంది. సెకండ్ వీక్ నామినేషన్స్ అప్పుడు ఈ ఎయిట్ డేస్లో ప్రశాంత్ మీద మరీ అంత గ్రడ్జ్ ఉన్నట్టు బయట విషయాలు టాపిక్లు తీసుకొచ్చి అమర్ మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఆ సంబంధం లేకుండా బీటెక్ డైలాగులు తీసుకొచ్చి రైతుల్ని తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
అసలు బయట విషయాలు నేను మాట్లాడలేదు డార్లింగ్. బయట విషయం అసలు ఫస్ట్ నా మీరు అదే చెప్తున్నాను, నన్ను హైలైట్ చేసి మిగిలింది పోయింది.
ఉమ్.
అసలు బయట విషయం గురించి ఫస్ట్ నా మాట్లాడిందే గౌతమ్.
ఉమ్.
ఒక్కసారి ఆ నామినేషన్స్ని మళ్ళీ చూస్తే ఆ మాట్లాడింది వాడు.
పేమెంట్స్ గురించి. ఉమ్.
వాడి దాన్ని నేను జస్ట్ లింకప్ చేసి చెప్పానే తప్ప నేను చెప్పలా, నేను చెప్పలే.
ఉమ్.
నేను చెప్పని దానికి నేను చెప్పిన దాన్ని కట్ చేసి దానికి వేరే తోక యాడ్ చేసి
ఉమ్.
ఏమి చేశారయ్యా ఎడిటింగ్లో, మామూలుగా చేయలేదు.
ఉమ్. ఉమ్.
నేను చెప్పలేదు డార్లింగ్, అసలు దాని గురించి నేను తీయలేదు. ఫస్ట్ గౌతమ్ తర్వాత కదా నేను నామినేట్కి వెళ్ళాను. మరి గౌతమ్ ఏం చెప్పాడు, అంతకు ముందు వాళ్ళు ఏం చెప్పారు, మరి అవి చూడండి. మరి ఒక్క మోనోలాగ్ చెప్పానని చెప్పి దీని మీదే పెట్టేసి మిగతావన్నీ కింద పడేసారు, ట్రాష్ చేశారు కదా.
ఉమ్.
మరి ఇవి చూడండి, ఇవి తిప్పి చూడండి, మిగిలిన వారు ఏమేమి చెప్పారు చూడండి.
ఉమ్.
అరే అవునరా మనకు అనిపించింది చెప్తాము, తప్పేముంది ధనుష్, నాకు అర్థం కావట్లేదు. నాకు అనిపించింది నామినేట్ చేసి చెప్తా, అది నాకున్న రైట్ కదా, అది నాకున్న హక్కు కదా. వద్దు వద్దు ఇలానే మాట్లాడాలి వీళ్ళతో, కంట్రోల్గా ఉండాలి. ఎందుకు, దేనికి భయపడాలా, ఎవరికి భయపడేది అవసరమే లేదు.
ఉమ్.
నేను ఎవరికి భయపడాల్సిన అవసరమే లేదు.
ఉమ్.